అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుకు వ్యతిరేకంగా ఇరాన్లో ఒక ఫత్వా జారీ అయింది. ఇటీవల ఇరాన్పై పన్నెండు రోజుల యుద్ధం చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ యుద్ధానికి మద్దతుగా అమెరికా కూడా రంగంలోకి దిగి మూడు అణుస్థావరాలపై బాంబుల వర్షం కురిపించింది. దీంతో సీనియర్ మత పెద్ద ఐతుల్లా నాసర్ ట్రంప్ నెతన్యాహులపై ఒక ఫత్వాను జారీ చేశారు. ఈ ఇరువురు నేతలు అల్లా ద్రోహులుగా ఆయన పేర్కొన్నారు. ఇరాన్ సుప్రీం నేత ఐతుల్లా కొమీనీకి హాని కలిగించేందుకు ఎవరు ఎటువంటి ప్రయత్నం చేసినా వారు దేవుడు ఆగ్రహానికి గురవుతారని ఆయన తెలిపారు. ఇస్లామిక్ రిపబ్లిక్ నాయకత్వాన్ని బెదిరిస్తున్న వీరిని ఓడించాలని పిలుపునిచ్చారు. మరి ట్రంప్ నెతన్యాహులకు ఇస్లామిక్ దేశాల సహకారం అందించడం ఎంతమాత్రం తగదని, అది పూర్తిగా నిషిద్ధమని కూడా అంటున్నారు. అంతేకాకుండా వారు ఇరువురు తాము చేసిన తప్పులకు పశ్చాత్తాపపడేలా చేయడం అత్యంత అవసరం అంటున్నారు ఆయన. మరి ఇలాంటి సందర్భంలో ఇజ్రాయిల్ ఇరాన్ వారు మరి జరిగితే వచ్చే భవిష్యత్తులో పరిణామాలు ఎలా ఉంటాయో అని ఇప్పుడు సర్వత్రా ఆందోళన నెలకొంది. మరి ఇజ్రాయెల్తో జరిగిన యుద్ధంలో తొమ్మిది వందల ముప్పై ఐదు మంది మరణించినట్లు ఇరాన్ ప్రకటించింది.